హలో అండి, welcome back to our channel Sisters Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఈ వ్లాగ్ వచ్చేసి పులగంవారి దేవత అయిన అచ్చయమ్మ పేరంటాల అమ్మవారు ఎలా వెలిసారు, అసలు అచ్చయమ్మ పేరంటాల అమ్మవారు అంటే ఎవరు అన్నది ఈ వీడియోలో మీకు నేను కంప్లీట్ డీటెయిల్ గా చెప్తాను. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
పులగం అంటే మా ఇంటి పేరు. అచ్చయ్యమ్మ పేరంటాల అమ్మవారు మా పులగం వారి ఆడపడుచు. ప్రతి సంవత్సరం ఉగాది రోజున మా పులగం వారు, పులగం వారు ఆడపడుచులు అందరం అచ్చయ్యమ్మ పేరంటాల అమ్మవారి గుడి దగ్గర కలుస్తాము.
ఇది వరకు సంక్రాంతికి కనుమ రోజు కలిసే వాళ్ళం అండి అందరం కూడా ఇలాగా. ఇప్పుడైతే సంక్రాంతికి కుదరట్లేదని చెప్పేసి ఉగాది రోజుకైతే మార్చారు. సంక్రాంతికి అందరూ వాళ్ళ వారి ఊరికి వెళ్తారు కదా, సో అందరికి రావడం అయితే పాసిబుల్ అవ్వట్లేదు. ఒక 2-3 ఇయర్స్ నుంచి అయితే ఇలా ఉగాది రోజు అందరం కలుస్తున్నామండి. ఇక్కడికైతే పులగం వారు ఎక్కడున్నా సరే అన్ని ప్రాంతాల నుంచి వస్తారండి. వైజాగ్ నుండి, విజయవాడ నుంచి, హైదరాబాద్ నుండి, ఇలా దూర ప్రాంతాల నుంచి కూడా కంపల్సరీ అయితే వస్తారు.
గుడి ఏ ఊర్లో ఉందో చెప్పలేదు కదండి. అనపర్తి మండలం కుతుకులూరు గ్రామంలో ఉంది.
ఫైనల్లీ మేమైతే గుడి దగ్గరికి అయితే రీచ్ అయిపోయామండి. మా వాళ్ళందరినీ ఇలా ఒక్కచోటే కలవడం మాకు చాలా సరదాగా అనిపిస్తుందండి. మేమైతే ఈ డేని అసలు మిస్ చేసుకోము. ఎంత బిజీగా ఉన్నా సరే ఉగాది రోజు ఇక్కడికి రావడానికి అయితే కంపల్సరీ ట్రై చేస్తాము. ఎందుకంటే సంవత్సరం మొత్తంలో మేము కలుసుకున్నది ఒక్కరోజే కదా. కుతుకులూరు గ్రామంలో ఎక్కువ శాతం పులగం వారే ఉంటారండి. మేమైతే ఈ రోజు బయలుదేరి వెళ్ళాం గానీ అక్కడ ఉన్న మా పులగం వారైతే 15 రోజుల ముందు నుంచే ఈ ఏర్పాట్లలో ఉంటారండి. ఈ ఆహ్వాన పత్రిక అయితే స్వయంగా వాళ్ళే ఇంటికి వచ్చి మరీ ఇస్తారండి. పులగం వారిని ఇంకా పులగం వారి ఆడపడుచులందరినీ కూడా దీనికైతే ఆహ్వానిస్తారు. కనిపిస్తుంది కదండి, ఇదే పులగం వారి ఆడపడుచు అయిన శ్రీ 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 అచ్చయమ్మ పేరంటాల అమ్మవారి గుడి. ఇప్పుడు మీకు ఈ అమ్మవారి కథ అయితే చెప్తాను. మా పూర్వీకులు మాకు చెప్పిన దాంట్లో మాకు తెలిసిందైతే ఇప్పుడు మీకు చెప్తున్నాము. పూర్వం అంటే 7 తరాల క్రితం కుతుకులూరు గ్రామంలో పులగం ఎర్ర వెంకయ్య ఇంకా పులగం నల్ల వెంకయ్య అనే అన్నదమ్ములు ఉండేవారంట. ఎర్ర వెంకయ్య గారికి 7 మగ సంతానం అట. 7 మగ సంతానం తర్వాత ఒక అమ్మాయి పుట్టిందంట. ఆ అమ్మాయికి అచ్చయ్యమ్మ అనే పేరు పెట్టుకున్నారు. ఆ అమ్మాయి పెరిగి పెద్దయ్యాక గొలుగురు వారి కుటుంబంలో ఒక వ్యక్తికిచ్చి పెళ్లి చేశారంటండి. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత బావా బామ్మద్దులు మండపేట దగ్గర ఉన్న ఏడిద సావారం వరి కోత పనికైతే వెళ్లారంటండి. పని పూర్తి చేసుకుని తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు విపరీతమైన గాలి తుఫాన్ వచ్చిందంటండి. ఆ తుఫాన్ వల్ల బావా బామ్మద్దులు విడిపోయారంట. అన్నయ్యలు రావడం చూసి అచ్చయ్యమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్లి బావ రాలేదేంటి అని అడగగా వస్తాడులే, తుఫాన్ వల్ల తప్పిపోయామని చెప్పారంట. అప్పుడు అచ్చయ్యమ్మ చాలా భయపడి అంత గాలివానలో కూడా ఒక లాంతర్ తీసుకుని తన భర్తను వెతకడానికని బయలుదేరిందంటండి. అంటే ఇప్పట్లో అప్పట్లో లైట్లు అవి లేవు కదా. ఆమె అలా వెతకడం చూసిన ఆమె స్నేహితురాలు ఆమెకు తోడు వెళ్ళిందంట. అలా వెతుకుతూ ఉండగా ఒక మర్రి చెట్టు త్వరలో తన భర్త ప్రాణం లేకుండా కనిపించాడంటండి. ప్రాణం విడిచిన భర్తను చూసి పట్టరాని దుఃఖం పొందిన అచ్చయ్యమ్మ భర్త భౌతిక గాయాన్ని భుజాన వేసుకుని కుతుకులూరు గ్రామం తీసుకువచ్చింది. భర్త లేని జీవితం వ్యర్థంగా భావించిన అచ్చయ్యమ్మ తన భర్తను తిరిగి ఇంటికి తీసుకురావడంలో అజాగ్రత్త వహించిన తన పుట్టింటి వారిని 7 తరాల పాటు తిండికి బట్టకి లోటు ఉండదు గాని ఇతరత్ర అభివృద్ధి ఉండదని శపించి తన భర్త భౌతిక గాయంతో పాటు అగ్నిగుండంలో కూర్చొని సజీవ దహనం అయ్యి శ్రీ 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 అచ్చయమ్మ పేరంటాల అమ్మవారిగా వెలిసింది. ఆమె సజీవ దహనమైన ప్రదేశంలోనే ఈ దేవాలయం ఉందండి. ఇది శ్రీ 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 అచ్చయమ్మ పేరంటాల అమ్మవారి పుణ్య జీవిత చరిత్ర అండి. ఇందాక 7 తరాల క్రితం అని చెప్పాను కదా, మా మామయ్య గారిది అయితే 8వ తరం అండి. మా వారాలది అయితే 9వ తరం. మా పిల్లలైతే ఇప్పుడు 10వ తరంలోకి వచ్చారండి. ఈ అచ్చమ్మ పేరంటాల అమ్మవారి కథ మా పిల్లలకి 10 తరాల క్రితం నాటిదండి.
అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత మేము భోజనం చేయడానికి అయితే వచ్చాము. అరేంజ్మెంట్స్ అయితే ఇక్కడ చాలా బాగా చేశారండి. భోజనాల దగ్గర ఆడవాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆడవాళ్ళకి విడిగా మగవాళ్ళకి విడిగా పెట్టారు. దాదాపు 10,000 మంది వరకు వచ్చారండి. భోజనానికి ఎటువంటి లోటుపాటు లేకుండా భోజనాలు మాత్రం చాలా బాగా అరేంజ్ చేశారండి.
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటమ్ అయితే స్పాన్సర్ చేశారండి. ఇక్కడ వడ్డించడానికి కూడా వేరే వాళ్ళు ఎవరు లేరండి, మాలో మేమే వడ్డించుకున్నాము. అలా వడ్డించుకున్న వల్ల అందరికీ ఆత్మీయంగా అయితే వడ్డించారు.
కుతుకులూరులో కూడా మా సబ్స్క్రైబర్స్ మమ్మల్ని చూసి మమ్మల్ని గుర్తుపెట్టారండి. వాళ్ళు మమ్మల్ని చూసి అలా పలకరించగానే మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా సబ్స్క్రైబర్స్ అలా ఎంకరేజ్ చేయడం వల్ల మేము ఇంకా ఇంకా వీడియోస్ చేయగలుగుతున్నాము.
మీ అందరి ఎంకరేజ్మెంట్ ఇంకా మీ అందరి బ్లెస్సింగ్స్ మాపై ఎప్పుడు ఇలా ఉండాలని అయితే మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
కుతుకులూరులో ఏ వైపు చూసినా జనంతో జన సముద్రంలా ఉందండి.
ఆడవాళ్ళకి మగవాళ్ళకి సెపరేట్ సెపరేట్ గా పెట్టారని చెప్పాను కదండి. ఇదైతే మగవాళ్ళకి పెట్టిన ప్లేస్ అన్నమాట. వంటలు ఏవి కూడా క్యాటరింగ్ అయితే ఇవ్వలేదండి, అన్ని వీళ్ళే దగ్గరుండి అయితే వండించారు. వీళ్ళే ఈ అచ్చం పేరంటాల అమ్మవారి ఆలయ కమిటీ వాళ్ళండి. వీళ్ళే కాకుండా చాలా మంది అయితే ఉంటారు. కొంతమంది కమిటీ వాళ్ళు అయితే ఇక్కడ విరాళాలు ఇచ్చే దగ్గర అయితే ఉన్నారండి. ఎవరికి తోచిన విరాళాలు అయితే ఇక్కడ అమ్మవారి గుడికి అయితే ఇస్తూ ఉంటారు. అండ్ ఫైనల్లీ గుడి దగ్గర మేము కొన్ని ఫొటోస్ ఇంకా కొన్ని సెల్ఫీస్ అయితే తీసుకొని ఇంటికైతే బయలుదేరామండి.
Subscribe to Talks.